ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయము యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు ఏషావును అతనితో నాలుగు వందల మంది మనుషులను వచ్చిచుండెరి అప్పుడతడు తన పిల్లలను లేయా రాహేలులకును ఇద్దరు దాసీలకును పంచి అప్పగించెను అతడు ముందర దాసీలను వారి పిల్లలను వారి వెనుక లేయాను ఆమె పిల్లలను ఆ వెనుక రాహేలును యోసేపును ఉంచి తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించు వరకు ఏడు మార్లు నేలను సాగిలపడెను అప్పుడు ఏషావు అతనిని ఎదుర్కొన పరిగెత్తుకొని అతనిని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను వారిద్దరూ కన్నీరు విడిచిరి ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరు నాకేమి కావలనని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పెను అప్పుడు ఆ దాసీలును వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి లేయాయు ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి ఆ తరువాత యోసేపును రాహేలును దగ్గరకు వచ్చి సాగిలపడిరి ఏషావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపంతయు ఎందుకని అడగగా అతడు నా ప్రభువు కటాక్షము నా మీద వచ్చుటకే అని చెప్పాను అప్పుడు ఏషావు సహోదరుడా నాకు కావలసినంత ఉన్నది నీది నీవే ఉంచుకోమని చెప్పాను అప్పుడు యాకోబు అట్లు కాదు నీ కటాక్షము నా మీద నున్నయడలా చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితిని నీ కటాక్షము నా మీద వచ్చినది కదా నేను నీ యొద్దకు తెచ్చిన కానుకను చిత్తగించి పుచ్చుకొనుము దేవుడు నన్ను కనుకరించెను మరియు నాకు కావలసినంత ఉన్నదని చెప్పి అతని బలవంతము చేశాను గనుక అతడు దాని పుచ్చుకొని మనము వెళ్ళుదము నేను నీకు ముందుగా సాగిపోవుదునని చెప్పగా అతడు నా యొద్దనున్న పిల్లలు పసిపిల్లలనియు గొర్రెలు మేకలు పశువులు పాలిచ్చినవి అనియు నా ప్రభువుకు తెలియను ఒక్కదినమే వాటిని వడిగా తోలిన ఈ మంద అంతయ్యూ చచ్చును నా ప్రభువు దయచేసి తన దాసునికి ముందుగా వెళ్ళవలెను నేను నా ప్రభువు నొద్దకు వచ్చేవరకు నా ముందరునున్న మందలు నడవగలిగిన కొలదిని ఈ పిల్లలు నడవగలిగిన కొలిదిని వాటిని మెల్లగా నడిపించుకొని వచ్చేదనని అతనితో చెప్పెను అప్పుడు ఏశావు నీకిష్టమైన ఎడల నా యద్దనున్న ఈ జనులలో కొందరిని నీ యొద్ద విడిచిపెట్టుదనని చెప్పగా అతడు అది ఏలా నా ప్రభువు కటాక్షము నా మీద నుండనిమ్మనెను ఆ దినమున యేసావు తన త్రోవను సేయూరునకు తిరిగిపోయెను అప్పుడు యాకోబు సుకోతునకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకొని తన పశువులకు పాకలు వేయించెను అందుచేత ఆ చోటికి సుక్కోతు అను పేరు పెట్టబడెను అట్లు యాకోబు పద్దనరాములో నుండి వచ్చిన తర్వాత దేశములోనున్న శకెమను ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును శకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద నూరు వరహాలకు కొని అక్కడ ఒక బలిపీటము కట్టించి దానికి ఎల్ ఎలోహేయి ఇస్రాయేలు అను పేరు పెట్టెను.